Welcome to mesrinuthetraveller.
అన్న, మన కార్యక్రమం ఇట్లా చాలా మంది సహకరిస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. హిందుత్వం కోసం అందరూ ముందటికి రావడం, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి అందరి సహకారం చాలా సంతోషకరమైనటువంటిది. హిందువుల లోపల మార్పు వచ్చిందనడానికి ఇది ఒక సంకేతం.
అదేదో ఇంకో ప్లేట్ ఉందని చెప్తుంటారు, ఇంకోటి వీడియో ఉందని చెప్తుంది.
ఈరోజు సిద్దిపేటలో శ్రీరామనవమి సందర్భంగా హిందూ మిత్రులు అందరూ కలిసి ఇక్కడి నుంచి శ్రీరాముడి ఊరేగింపు చేస్తున్నారు. మరి అందులో భాగంగా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాత దేవస్థానంలో ఇరు కార్యవర్గాల సమితి మరియు సభ్యుల సమక్షంలో ఇక్కడ మజ్జిగ పంపిణీ చేయబడడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా దీన్ని వినియోగించగలరు. గత సంవత్సరం నుంచి ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ చేశారు. మరి ఈరోజు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమంలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి, శ్రీ వెంకటేశ్వర స్వామి పాత దేవస్థానం ఆలయ కమిటీ వారు మరియు సభ్యులు పాల్గొంటున్నారు. మరి సమితి వారి ద్వారా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మేము సమితి ద్వారా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. సిద్దిపేట హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా శ్రీ పాత వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి శ్రీరామ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా తరపున కూడా గత మూడు సంవత్సరాల నుండి మజ్జిగ పంపిణీ, నీళ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ర్యాలీలో కూడా మా గల్లీ పెద్దలు, వెంకటేశ్వర సేవా సమితి సభ్యులు అందరూ కూడా పాల్గొని శోభయాత్రను విజయవంతం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న హిందూ సేవా సమితి బంధువులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.
తయారు చేసినట్టు తీద్దాం.
ఇప్పుడు సార్ ఇది ఎంతమందికి వస్తుంది? దాదాపు ఎంతమంది పని చేస్తుంది? ఎంతమంది?
వెయ్యి మంది వెయ్యి మంది హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ వెంకటేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా పాత వెంకటేశ్వర దేవాలయం వద్ద మరి హిందూ వాహిని సేవా సమితి వారు ఏదైతే ర్యాలీ నిర్వహిస్తారో దానికి మద్దతుగా సిద్దిపేటలో ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులు ఎంతోమంది కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది.
వెయ్యి మంది.
ర్యాలీలో వచ్చేటువంటి హిందూ సోదరులందరూ కూడా వెంకటేశ్వర సేవా సమితి పక్షాన గత మూడు సంవత్సరాలు కూడా ఇక్కడ మజ్జిగ మరియు వాటర్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల హిందువులలో ఒక ఐక్యతా భావం ఏర్పడి, భక్తిభావం ఏర్పడి మరి భవిష్యత్తులో మన ఐక్యతకు ఇది ఎంతో దోహదపడుతుందని తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి శ్రీకాంత్ వారి మిత్ర బృందానికి వెంకటేశ్వర సేవా సమితి పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
పోయినసారి ఇలా కొడుకు పట్టుకొచ్చి అంటాడు. నువ్వు గుర్తుందా? యూట్యూబ్లో లైవ్ పెడుతున్నావు ఇట్లాంటికి ఏమన్నా చెప్పు అయ్యే చెప్పు.
ఏ ఊరమ్మా మీది? అక్కన్నపేట. అక్కన్నపేట లోపల అక్కన్నపేట. ఎంతమంది వచ్చారు మీరు ఇప్పుడు? ఫైవ్ మంది. మీరు అరిచాయి ఎవరు వీళ్ళ పోతావు నాకు
అక్కన్నపేట హుస్నాబాద్.
హుస్నాబాద్. అంటే ఎక్కడికి వెళ్తారు ప్రోగ్రామ్స్కు?
ఎక్కడికైనా వెళ్తాం,
మీ పేరేంటి? టీం పేరేంటి? పేరు పెట్టుకున్నా ఏమన్నా?
టీం ఏం లేదు. Just
మీ ఫోన్ నెంబర్ చెప్పండి
double nine one two one two double four nine two
మళ్ళీ సార్, గట్టి చెప్పండి.
double nine one two one two double four nine two.
పేరు?
Raina Naik,
ఎవరు? అక్కన్నపేట.
Akkannapeta Husnabad constituency.
పాత వెంకటేశ్వర స్వామి దేవస్థానం యాభై ఐదవ సంవత్సరం కళ్యాణం మొన్ననే పది రోజుల కింద అయింది. ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నుంచి రాములవారు విగ్రహంతో మొత్తం bjp సభ్యులు, మన వైశ్య కమిటీ మొత్తం జులూస్ వెళ్తుంది. అన్న మాట్లాడు.
మా బావ మాట్లాడు.
హిందూ సేవా సమితి నుంచి ఈ ప్రత్యేకంగా ర్యాలీ తీస్తున్నాం. చాలా సంవత్సరాల నుండి శ్రీరామనవమి నాడు హిందూ ర్యాలీ తీస్తున్నాం.
అవన్నీ అమ్మ అదే చెప్పినా అన్నీ అయినాయి, మా అయిపోయినాయి.